ప్రస్తుతం నేనున్నాను ఐదేళ్ల క్రితం, అంతకంటే ముందైనా ఏళ్ల తరబడైనా ఏ గడ్డ పేరు చెప్తే భయపడుతున్నారో ఆ గడ్డ మీద, అదే కడప జిల్లాలోని పులివెందుల. ఇక్కడ ప్రత్యర్థులు పోటీకి దిగాలంటే చాలా గట్స్ ఉండాలంట. ఎందుకంటే వైఎస్ కుటుంబం పులివెందులని ఏళ్ల తరబడి వైఎస్ కుటుంబానికే ఇక్కడ మార్కుంది. అంతేకాదు కాంగ్రెస్ కి కంచుకోట, వైసీపీ వచ్చిన తర్వాత రెండు సార్లు కూడా వైసీపీకే పట్టం కట్టారు. ఇలాంటి చోట ఒక వ్యక్తి, అది కూడా బీటెక్ చదివి సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసుకోవాల్సిన వ్యక్తి, మరి హార్డ్వేర్ రాజకీయాల్లోకి పులివెందుల్లో దిగారు. ఆయనే మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి గారు. అందరికీ అర్థమయ్యే పేరు BtechRavi గారు. BtechRavi గారి ఆఫీస్ ముందు మనం ఉన్నాం. ఇదే పులివెందులలో ఒక పార్టీ కార్యాలయం, అది కూడా టీడీపీ పార్టీ కార్యాలయం ఎలా ఉంటుందా అని భయం భయంగా ఏ గల్లీలో ఉంటుందా అన్న ఉద్దేశంతో బయటికి రావడం జరిగింది. కానీ ఇక్కడ చూస్తే చాలా పెద్ద వాతావరణం, చాలా హంగామాగా, హైఫైగా, ఒక రకంగా హైదరాబాద్ టీడీపీ ఆఫీస్ రేంజ్ లో కనబడుతోంది. ఒకసారి BtechRavi గారితో మాట్లాడదాం. పులివెందులలో ఏం జరగబోతుంది ఈసారి? రెండు వేల తొమ్మిది తర్వాత బై ఎలక్షన్ బై ఎలక్షన్ ఆ తర్వాత జరిగిన అనేక అనేక పరిణామాలు పులివెందుల గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇలాంటి చోట మరి ఈసారి రాజకీయం నెరపడం అయితే అంత ఈజీ కూడా కాదు. BtechRavi గారు మరి ఏం చేయబోతున్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా, బాగున్నాము.
మిమ్మల్ని ఫస్ట్ అడగాలి పులివెందుల్లో ఎలా ఉన్నారు అనేది. మీ మీరు అయితే ఇక్కడికి వచ్చినప్పుడు నేను ఇందా చెప్పినట్టండి, టీడీపీ ఆఫీస్ అనగానే ఎక్కడో లోపలికి ఉంటుందేమో, ఎలాగో జాగ్రత్తగా మీరు నడుపుకుంటూ ఉన్నారేమో అని మేము అనుకున్నాం. ఇక్కడ చూస్తే ఏంటండి ఇది పెద్ద IT భవన్లా ఉంది.
అంటే అంటే ఇక్కడ పులివెందుల్లో వచ్చేసి తెలుగుదేశం పార్టీ ఈ రకంగా కట్టేదానికి మాలో ఒక రకమైనటువంటి కసి. అంటే దీనికి ప్రధాన కారణం వచ్చేసి జగన్మోహన్ రెడ్డి కానీ అవినాష్ రెడ్డి కానీ. ఎందుకంటే అంటే మీకు ఇక్కడ జరిగిన ఫ్యాక్ట్స్ కూడా కొన్ని మీకు చెప్పాలి.
ఓన్లీ బిల్డింగ్ కట్టడానిక అంటే కావాలనే అలా తెలుగుదేశం పార్టీ కార్యాలయం అని ఇంత పెద్ద కనబడేలా పెట్టారా?
బిల్డింగ్ కట్టడానికి జరిగే ఫ్యాక్ట్స్ లేదమ్మా, ఇప్పుడు ఇది తెలుగుదేశం పార్టీ ఆఫీసే కదా, కాబట్టి తెలుగుదేశం పార్టీ కార్యాలయం అని పెట్టుకున్నాం. దానికన్నా ముందు ఈ ఆఫీస్ ఇంత కసిగా మేము ఎందుకు కట్టాలి అనేదానికి అనేదానికి రీజన్స్ ఏంటంటే, అంటే రాష్ట్ర ప్రజలకు కూడా తెలియాల. మేము ఒకరితో అగ్రిమెంట్ చేసుకున్నాం, మాకు రెంట్కి ఇవ్వండి అని. Two years rental agreement, agreement కూడా సైన్లు చేసి అడ్వాన్స్ కూడా పే చేసాం. అడ్వాన్స్ పే చేసిన వాళ్ళను వాళ్ళు తీసుకుపోయి బెదిరించి, మీరు పులివెందుల్లో ఉంటారా సస్తారా, మాకు సంబంధం లేకుండా మీరు పులివెందుల్లో ఇట్లా ఇస్తారా, నేనేదో రెంట్కు వాళ్ళు కొంత ఎక్కువ ఇస్తారని ఆశపడి ఇచ్చుకున్నాను, రెంట్కే కదా, రెంట్కే కదా ఏమైందని అన్నా కూడా నీకు మీ నిన్ను నువ్వు ఇబ్బంది పడతావు, నీ మీద గంజాయి కేసు పెడతాం, నీ మీద ఇది పెడతామని చెప్పేసి రెంట్కి ఇచ్చిన దాన్ని క్యాన్సిల్ చేసి వాళ్ళు మా దగ్గరికి వచ్చి, అన్న మేము రెంట్కి ఇచ్చింది వాస్తవమే, నీకు రెంటల్ అగ్రిమెంట్ కూడా ఇచ్చాం, నువ్వు కాదు కూడదంటే మేమేం చేయలేం, కానీ వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెడతారు.
సో మీకు రెంట్ ఇవ్వడానికి కూడా ఇక్కడ ఉమ్. ఉమ్. ఉమ్.
మానవతా దృక్పథంతో నువ్వేం చేస్తావు చెయ్యి అంటే విధిలేని పరిస్థితుల్లో వాళ్ళ అగ్రిమెంట్ వాళ్ళకి వెనక్కి ఇచ్చేసా.
ఉమ్.
అది నెంబర్ వన్.
ఉమ్. ఉమ్.
నెంబర్ టూ వచ్చేసి ఇంట్లో ఇండ్లుంటే ఇట్లా చేస్తున్నారు కదా అని ఒక ఖాళీ ప్లేస్ మా ఇలాంటి ఖాళీ ప్లేస్ తీసుకొని ఖాళీ ప్లేసుకు రెంట్కి అగ్రిమెంట్ తీసుకొని ఖాళీ ప్లేస్ రెంటల్ అగ్రిమెంట్ చేసుకున్నా.
ఉమ్. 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 ఖాళీ ప్లేస్. ఉమ్.
కనీసం దాని మీద ఖాళీ ప్లేస్ కదా అని ఖాళీ ప్లేస్ అతన్ని కూడా సేమ్ ప్యాటర్న్లో సేమ్గా బెదిరించారు.
ఉమ్. ఉమ్.
సరే మీరు ఇలా ఉన్నారు కదా అని చెప్పేసి నేను చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి పోయి డిస్కస్ చేసి, సార్ ఈ రకంగా ఇబ్బంది పెడతారు, పార్టీ ఆఫీస్ లేకుంటే నేను చాలా ఇబ్బంది పెడతాను, కాబట్టి నేను ఎటువంటి పరిస్థితుల్లో కూడా పార్టీ ఆఫీస్ కట్టాలా కాబట్టి అని చెప్పి సారుకు చెప్పేసి సార్ గోహెడ్ అన్న తర్వాత నేనే సొంతంగా సైట్ కొనుక్కొని ఈ రకంగా, అంటే దీనికి కూడా ప్రధానంగా ఒక రకంగా జగన్మోహన్ రెడ్డికి అవినాష్ రెడ్డికి thanks చెప్పాలి.
ఉమ్. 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 అవునా, ఇది సొంతంగా కొనుక్కునే అవకాశం కల్పించినందుకు, రెంట్ అవసరం లేకుండా.
ఇప్పుడు ఆ స్టేజ్ ఇప్పుడు కార్నర్ చేస్తూ చేస్తూ పోయి ఆ స్టేజ్కి తీసుకొచ్చారు నన్ను. నాకు ఫైనాన్షియల్ బర్డన్ అయినా ఇంకోటైనా కూడా అంటే కాంట్ బట్ సిచ్యువేషన్ అయింది కాబట్టి
కానీ ఏ మాటకా మాట బయట నుంచి చూస్తుంటే మాత్రం ఆ గ్రీనరీ కానీ, ఆ ప్లానింగ్ కానీ, అక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ బయట నుంచే చాలా అట్రాక్టివ్గా ఉందండి. ఆ, అయితే ఇదేంటి అంత వాస్తులు అన్ని?
పర్ఫెక్ట్ వాస్తవమా. మాకు న్యాచురల్గా ఇక్కడ జమ్మి చెట్టు కూడా ఉంది.
ఉమ్, ఇది జమ్మి చెట్టు, చాలా అదృష్టం.
జమ్మి చెట్టు వాస్తవంగా ఆహా దసరా రోజు మేము అది ఎలక్ట్రానిక్ ఓటింగ్ ఉంది కదా, దాన్ని కూడా పైన పెట్టి ఆ రోజు దాన్ని అంటే మా ఆయుధం కింద అది ఓటర్ లిస్టును ఎలక్ట్రానిక్ బ్యాలెట్ నమూనాను ఓటర్ లిస్టును దాన్ని పెట్టి దాన్ని కూడా కిందికి దించి అంటే మా ఆయుధాలు అవే అని ఆయుధ పూజ కూడా చేయించాం మొన్న దసరాకు.
అసలు దసరా రోజు ఇంత ఆకు దొరికితేనే చాలు అనుకుంటారు మీకు. ఆ. ఓ ఉమ్. ఆ. ఓ గ్రేట్ అండి, గ్రేట్. అసలు మామూలుగా దసరా రోజు ఆ, అంటే పాండవులు తమ ఆయుధాలు దించుతారు కదా.
ఇది ఎస్పెషల్ అదే మా జమ్మి చెట్టు కింద నుంచి ఆయుధాలు దించుతారు కదా, అలాగే నా ఓటర్ లిస్టును అది దాన్ని కూడా పెట్టి చేసుకున్నాం.
ఉమ్.
పర్ఫెక్ట్ కూడా వాస్తుంది.
ఉమ్.
తర్వాత ఇది నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్టు. ఇప్పుడు మనం ఉత్తరం రోడ్లో ఉన్నాం, అది ఈస్ట్ రోడ్డు.
ఉమ్. ఓహో, ఇది ఉత్తరం, అది ఈస్ట్.
పర్ఫ్ ఇది ఇప్పుడు మనం మనం ఉండేది గేట్ ఉందండి.
అటు కూడా గేట్ ఉంది కదండి. ఓకే, నార్త్ ఈస్ట్ corner ఈశాన్యంలో.
పర్ఫెక్ట్గా north east corner bit. ఎవరు చాలామంది మా అంటే మీరని కాదు, చాలామంది పార్టీ ఆఫీసులోకి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడికి ఆఫీసులోకి వస్తానే ఒక పాజిటివ్ థింకింగ్, పాజిటివ్ తర్వాత పాజిటివ్ వైబ్రేషన్ కూడా వస్తాయని చెప్పినారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
తప్పకుండా
వెళ్దామండి, చక్కగా ముగ్గేపిచ్చారు.
అంటే ఇక్కడ
అయితే రెంట్ అవసరం లేకుండా అవినాష్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారే చేశారు. రెంట్కి ఎవరు ఇవ్వకపోవడం వల్ల సొంతది కట్టారు.
అంటే విధిలేని ఒక ఇది మాకు ఫైవ్ మంత్స్ పట్టిందమ్మా.
ఎంత టైం పట్టిందండి ఇది కట్టడానికి? ఉమ్.
అది కూడా ఇందాక చెప్పినట్లు
ఉమ్.
అంటే ఫుల్గా కన్స్ట్రక్టెడ్ వర్క్, కాంక్రీట్ వర్క్ అనుకోండి.
ఉమ్.
కాంక్రీట్ వర్క్ అయితే వాళ్ళ పర్మిషన్స్ తర్వాత ఇవన్నీ మున్సిపల్ నుంచి ఆపుతారేమో అని టెంపరీ కన్స్ట్రక్షన్ కింద స్టార్ట్ చేసుకొని తర్వాత మున్సిపల్ పర్మిషన్ అన్ని తీసుకున్నాము. ఈ ఆఫీసు గన ఇప్పుడు ఇది లేకపోతే చాలా చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉండింది. కాబట్టి అందుకే
మొత్తం బ్యానర్లు ప్రజాగళం మొన్న జరిగినప్పుడు దండి అంటే
లేదు, అది పార్టీ డిజైన్ చేశారు, ప్రతి ఆఫీసులో కూడా ఈ రకంగానే ఉండాలని ఆ రకంగా ఉందమ్మా.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పెట్టారు.
స్పేషియస్గా ఉండాలని ఇదంతా గ్రీనరీ కూడా ఏర్పాటు చేసుకున్నాం. ఇక్కడ
అంటే కరెక్ట్గా ఎన్ని మంత్స్ అయిందండి అప్పుడు?
ఇది ఇప్పుడు అంటే ఇది ఓపెన్ అయ్యా ఇది ఓపెన్ అయ్యి నాకు తెలిసి ఒక ఫోర్ ఫోర్ ఫైవ్ మంత్స్ అయ్యి అంతే.
అంతే. కానీ ప్లాంటేషన్ అది చాలా బ్యూటిఫుల్ వచ్చింది.
ప్లాంటేషన్ ముందే కొంచెం పెరిగిన మొక్కలు కూడా తీసుకొచ్చి ఇక్కడంతా మాకు భోజన కార్యక్రమము ఎలక్షన్ అప్పుడు అంతా వంట గింట చేసి ఇక్కడే మీల్స్ అంతా కూడా బాగా.
పెరిగిందా? ఓకే.
మెయిన్ ఏంటంటే మా బా కార్యకర్తలు బాగా ఉత్సాహంగా ఉన్నారు. ఇంకా మన గవర్నమెంట్ కూడా రాబోతుంది.
మొత్తం గ్రీనరీ.
అందరు
అంటే ఇదంతా మీ ప్లానేనా రవి గారు?
మా ప్లాను కొందరుగా ఫ్రెండ్స్ ఇక్కడ యాక్చువల్గా మబ్బుచింతలపల్లి అని సర్పంచ్ ఆయన శ్రీనాథ్ రెడ్డి అని, ఇంకో అతను ప్రభాకర్ రెడ్డి అని, అందరు వాళ్ళు కలిసి డిజైన్ చేసి అంత మొత్తం ఎవ్రీథింగ్ మా ఎవ్రీథింగ్.
మొత్తం ఇదంతా సొంత ఖర్చులు వెనకన. సో మొత్తానికి అయితే పులివెందుల లాంటి చోట ఇంత పెద్ద ఆస్థానం అంటారా ఏమంటారు, ఇంత పెద్ద బిల్డింగ్ కట్టుకోవడం అంటేనే అది తొలి నాంది, తొలి విజయంగా చూస్తున్నారు. That sentimental గా మీరు జమ్మి చెట్టుని కూడా చూపించిన తర్వాత పులివెందుల్లో ఏదో భవిష్యత్తులో ఏదో జరగబోతుందా అనిపించేలాగా ఉంది.
అంటే అంటే చెప్పు ఒక్క మినిట్.
ఏమనిపిస్తుంది ఇది కట్టిన తర్వాత ఎలా ఉంది?
ఇది ఫస్ట్ వచ్చేసి పులివెందుల్లో ఇంతవరకు ఒక ఆల్టర్నేట్ లే ఒక ఆల్టర్నేట్ వ్యవస్థ అనేది లేకుండా మెయింటైన్ చేస్తూ వచ్చినారు. కాబట్టి మనం ఒక ఆల్టర్నేట్గా కనపడాలి, ఒక ఆల్టర్నేట్గా చూపించాలంటే మనం ఇక్కడ వాళ్ళకి నమ్మకం కలిగించాలి. నమ్మకం కలిగించే దాంట్లో భాగమే ఈ పార్టీ ఆఫీస్. కానీ ఇది కట్టిన తర్వాత ఓహో వీళ్ళు పార్టీ ఆఫీస్ కూడా కట్టుకున్నారు, ఇక్కడే స్టాండర్డ్గా ఉన్నారు, రేపొద్దున గవర్నమెంట్ వచ్చినా మా గ్రీవెన్స్ అన్నీ కూడా వీళ్ళు ఫుల్ఫిల్ చేయగలరు అనేటువంటి ఒక నమ్మకం ముందు కలిగించకపోతే మేము ఇక్కడ సక్సెస్ అయ్యేదానికి ఛాన్సే లేదు. ఆ నమ్మకం కలిగించేదానికి ఒకటి, తర్వాత వచ్చేసి ఇంకా తర్వాత మేము సొంతంగా చేసే కార్యక్రమాల వలన జగన్ జగన్ రెడ్డి సరిపోలేదు, who is alternative, వాళ్ళకి BtechRavi ఫేస్ కనపడాలి.
అవును.
దానికి నేను ఏం చేయాల్సింది చేసుకుంటూ వస్తాను. ఆల్టర్నేట్ ఉంటే ఓట్లు వేసేదానికి రెడీగా ఉన్నారు, ఆల్టర్నేటివ్ లేనప్పుడు మనం వేసిన ఓటు కూడా వేస్ట్ కదా అనే దాంట్లోనే ఇప్పుడు వాళ్ళకు ఇంతవరకు డెబ్బై వేలు తొంభై వేలు మెజారిటీ వస్తూ ఉంది.
ఎగ్జాక్ట్లీ.
కాబట్టి ఈసారి ఒక ఆల్టర్నేటివ్ ఉంది, మనకు రేపొద్దున వీళ్ళు కూడా మన సమస్యలను వాటిని పరిష్కరిస్తారు, ఇక్కడే ఆఫీస్ పెట్టుకున్నారు అనే ఒక నమ్మకం కలిగించే దాంట్లో భాగంగా ఇదంతా. ఈ
అయితే నాకు డౌట్ అండి, రెంట్కి ఇవ్వడానికే అన్ని అబ్జెక్షన్స్ అన్ని ఇబ్బందులు మీకు పెట్టారు కదా, మరి సొంతది కట్టిన తర్వాత ఇబ్బంది పడలేదా? ఎవరు చూడలేదా అసలు?
నిజంగా సొంతం అంటే ఇప్పుడు ఈ సైట్ అమ్మిన అతను కూడా మనకు టీడీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తిమా.
ఓ
అతని వేరే వాళ్ళనంటే సైట్ అమ్మని కూడా చేసిందరు. అతను మన పార్టీకి సింపతైజరు, సానుభూతి పరుడు కాబట్టి అతన్ని ఏం చేయలేకపోయినారు. ఇంకా కన్స్ట్రక్షన్ చేసుకుంటా ఉన్నాము. రానీలో చూద్దాం ఏమవుతుంది, అది స్టేట్ వైడ్ ఇష్యూ అవుతుంది కదా అని నేను కూడా మొండిగా ఉన్నా. ఎందుకో వాళ్ళకు దాన్ని అది కంటిన్యూ చేస్తా ఇది వచ్చింది. ఎందుకంటే ఇష్యూ అవుతుంది.
కానీ ఇది మొత్తం తయారైన తర్వాత ఎవరు ఇక్కడ ఏమి ఇబ్బందులు జరగలేదా?
మొత్తం మొత్తం తయారైన తర్వాత అంటే అనేక ఛానల్స్లో కూడా వచ్చిందమ్మా. రోజు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ బంధువు చనిపోయినప్పుడు చూని వచ్చినాడు, వస్తా చూసినాడు. తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఉందంటే సందుల్లో గొంతుల్లో ఉండాల్సింది మెయిన్ రోడ్లోకి వస్తే మీరు ఏం చేస్తారని కూడా చివాట్లు పెట్టినాడు. అది ఇక్కడున్న ఇక్కడున్న మున్సిపల్ చైర్మన్ కానీ డిప్యూటీ చైర్మన్ కానీ.
ఎవరు ఇక్కడున్న పార్టీ వాళ్ళని?
తర్వాత రెండు రోజులకు వాళ్ళనేదో అర్చనాడేమో అనుకున్నాము. తర్వాత రెండు రోజులకు నన్ను ఎన్కౌంటర్ చేయాలనే టైపులో కిడ్నాప్ జరిగి అదంతా మీ మీడియా వాళ్ళ చలవ వలన
ఏది కిడ్నాప్ జరగడానికి ముందు రోజు ఆయన ఇక్కడ ఉన్నారా పర్యటనలో?
టూ డే టూ డేస్ ముందు టూ డేస్ ముందు పులివెందుల పర్యటనకు వచ్చారు.
ఓ
కావాలంటే ఆ డేట్లు కూడా చూసుకోండి. టూ డేస్ ముందు వచ్చాడు. తర్వాత రోజు కాదు తర్వాత రోజు నన్ను అరెస్ట్ చేయడము, అరెస్ట్ అంటే కిడ్నాప్ లాంటి అరెస్ట్ చేయడము, నన్ను ఏదో చేయాలని చూసినారు.
అదే కిడ్నాప్ లాంటి అరెస్ట్.
ఆ రోజు మీడియా వాళ్ళ సహకారంతో మా వాళ్ళు కొంచెం ట్రేసింగ్ చేసి ఆ రోజు కొంచెం బయటపడడం జరిగింది. అంటే ఏది కూడా చూసి ఓడ్చుకోలేడు ఆయన. అతని ఇంట్లో రాజభవనాల మాదిరి కట్టుకోవచ్చు, అతను బెంగళూరులో కానీ లోటస్ వన్లో కానీ ప్యాలెస్లు ప్యాలెస్లు కట్టుకోవచ్చు. మళ్ళీ ఉండేదానికి కూడా ఒక మనిషి ఉన్నాడు ఆడ, మాకన్నా ఇది ఉపయోగపడుతుంది. అయినా కూడా అతనికి ఏది అసూయ ఏది కూడా చూసి ఓర్చలేడు.
అంటే ఇక్కడికి రావడానికి పార్టీ క్యాడర్ కానీ వచ్చేవాళ్ళు కానీ ధైర్యంగా వస్తున్నారండి?
మీరు చూస్తున్నారు కదా, మీరే చూస్తున్నారు కదా, మార్నింగ్ నుంచి క్యాంపెయినింగ్ జరుగుతుంది అంతా.
<laughs> అవునవును, అక్కడ కూడా ఉన్నారు.
ఏ అది ఎవరికి లేదు మాది. ఇప్పుడు అంతా భయము ధైర్యము అవన్నీ వచ్చేసినాయి.
లోపల కూడా లోపల కూడా చాలా బాగుంది ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా.
బాగుందమ్మా, అంతా కూడా విత్ ఫర్నిచర్తోనే అంతా డిజైన్ చేసి పెట్టినాము.
కానీ బాగానే ఖర్చు పెట్టారు దీనికి.
కాక ఏందమ్మా దీనికి సైటే నాకు తెలిసి టూ పాయింట్ ఫైవ్ సిఆర్ దానా అయింది సైట్కే.
ఓ ఓ సో మొత్తానికి బీజం వేయడానికి కూడా అంత ఈజీగా పడలేదు.
అంతా
ఒకవైపు ప్రెషర్స్, ఇంకోవైపు ఆర్థిక పరిస్థితి.
టోటల్గా కాంపౌండ్ వాళ్ళు కానీ దీని ఇది కానీ అది కానీ అంతా కూడా four crores budget.
Four crores budget.
విధి లేని పరిస్థితి. అయితే ఒకటి మంచి జరిగింది ఏంటంటే ఎటు మనకు కనీసం ఒక ఇదన్నా మాదిరి నిలబడింది పులివెందుల్లో పార్టీ ఆఫీస్ అంటే
కానీ వి విధి లేని పరిస్థితి కాదు. టీడీపీ జెండాని ఇక్కడ పాతడానికి BtechRavi గారు ఇక్కడ తిష్టేసుకొని కూర్చోవడానికి చాలా పెద్ద ప్లాన్లోనే ఉన్నట్టు కనబడుతుంది మాకైతే.
చూస్తాం.
కూర్చొని ఇక్కడ సమస్యలన్నీ మాట్లాడదామండి.
ఓకే.